నిజామాబాద్ జిల్లాలో సాగునీటి పరంగా ప్రధానమైన జలవనరుల్లో రామడుగు ప్రాజెక్టు ఒకటి. దీని కింద ఏటా రెండు పంటలకు పుష్కలంగా నీరందుతోంది. నిధులలేమి కారణంగా అధికారులు పది పదిహేనేళ్లుగా ప్రాజెక్టు అభివృద్ధిని గాలికొదిలేశారు. కాల్వలకు పూర్తిస్థాయిలో సీసీ లైనింగ్ లేకపోవడంతో చివరి ఆయకట్టు పంటకు నీరందడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇందూరు జిల్లాలోని ముఖ్యమైన ప్రాజెక్టుల్లో రామడుగు జలాశయం ఒకటి. దీన్ని పంతొమ్మిది వందల అరవై నాలుగులో నిర్మించారు. రెండు వేల పది వరకు ప్రాజెక్టు కింద నాలుగు వేల మూడు వందల ఎకరాల ఆయకట్టు ఉండగా అప్పటి ప్రభుత్వం సుమారు ఇరవై కోట్ల నిధులతో ఆయకట్టును ఆరు వేల వందకు పెంచి కుడి ఎడమ కాల్వల తూములు నిర్మించింది. ఈ రామడుగు ప్రాజెక్టు కింద జిల్లాలోని ధర్పల్లి, డిచ్పల్లి, జక్రాన్పల్లి, భీంగల్, వేల్పూర్ మండలాల్లోని పలు గ్రామాలకు నీరందుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం తొమ్మిది వందల అరవై ఆరు పాయింట్ సున్నా రెండు రెండు మిలియన్ క్యూబిక్ ఫీట్లు కాగా ప్రస్తుతం రెండు వందల డెబ్బై పాయింట్ సున్నా సున్నా ఐదు మిలియన్ క్యూబిక్ ఫీట్ల నీరు నిల్వ ఉంది. అయితే ప్రాజెక్టు అభివృద్ధికి దశాబ్ద కాలంగా నిధులు కేటాయింపులు లేవు. పూర్తి స్థాయిలో కాల్వలకు సీసీ లైనింగ్లు సైతం లేకపోవడంతో ఆయకట్టు చివరి వరకు ప్రాజెక్టు నీరు చేరడం లేదు. భారీ వర్షాలకు ఉన్న కొద్దిపాటి సీసీ లైనింగ్లకు బుంగలు ఏర్పడ్డాయి. అధికారులు తాత్కాలిక మరమ్మతులు తప్ప శాశ్వత పరిష్కారం చూపడం లేదని రైతులు వాపోతున్నారు. యాసంగి పంటలు పూర్తి చేసుకున్న రైతులు వర్షాకాలం పంట కోసం సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో కాల్వలు, తూములకు మరమ్మతులు చేయాలని, చివరి ఆయకట్టుకు సైతం నీళ్లు అందేలా చూడాలని, వర్షాకాలంలోపే ఈ సమస్య పరిష్కరించాలని రైతులు కోరుతున్నారు.
ప్రతి వర్షాకాలం ఏమవుతుందంటే ఈ రామడుగు లెఫ్ట్ కెనాల్ నుంచి ఇటు వెళ్ళే రూట్లో మొత్తం లీకేజ్ల వల్ల సుద్లం పొలాలు డ్యామేజ్ అవ్వడము, ఇక్కడ చింతలకుంట చిన్న చెరువు ఉంటుంది, ఆ లీక్ల వల్ల అది నిండిపోయి సుద్లం పొలాలు నష్టపోవడం జరుగుతున్నది. గత పది సంవత్సరాలుగా మేము చెప్తూనే ఉన్నాం, అధికారులు పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మొన్న చెప్పినాము, ఇప్పుడు వర్షాకాలం దగ్గరకు వస్తున్నది, ఇంప్పుడు మళ్ళీ ఇప్పుడైనా మరమ్మతులు చేయించి మా పంటలు నష్టపోకుండా ఈ నీరు ఈ నీరు చివరి ఆయకట్టు వరకు వెళ్ళే రకంగా చూడ చూస్తారని చెప్పేసి మీ ద్వారా అధికారులకు, ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వానికి అందరికీ విన్నపించుకుంటున్నాం.
ఏదైతే లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో దాన్ని మరమ్మతులు చేయాలని మేము ప్రతి ప్రతి గత ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి ఆదేశాలు చేయడమే జరిగింది తప్ప ఎప్పుడు కూడా వచ్చి ఇక్కడ ఈ మరమ్మతులు చేయలే చేయలేరు. ఎన్నో వాటర్ వృధా వెళ్ళిపోతున్నాయి, వాగులో పడిపోయి పేరు ఉండడం వల్ల అనవసరమైన వాటర్ అక్కడ పోయి దాదాపు అక్కడ కూడా ఒక నాలుగు వందల యాభై ఎకరాలు పంట నష్టం జరుగుతుంది, మునిగిపోయి ఆ రైతులు కూడా చాలా ఆవేదనతో గురై కలెక్టర్ గారికి, ప్రభుత్వంకి, గత ప్రభుత్వానికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మరమ్మతులు చేయాలని ఎమ్మెల్యే గారికి కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏదైతే మా కొరట్పల్లి గ్రామం కానీ, కొరట్పల్లి తాండ గ్రామం కానీ, కింద ఉన్న కలువడ గ్రామం కానీ, మా రైతులమే మేమే ఎప్పుడంటే కూలీల వారీగా ఇంటికొకరు వచ్చి మేము దీన్ని సాగు చేసుకొని ఈ కాలువలను మరమ్మతు చేసుకున్నాం.
రామడుగు ప్రాజెక్టుకు అతి చేరువలో ఉన్న గ్రామం ఒకటి సుద్దులం. ఈ లెఫ్ట్ కెనాల్ నుంచి చాలా నీరు వృధా పోతుంది. పది సంవత్సరాల నుంచి అధికారులకు విన్నవించి మొరబెట్టుకొని మేము విసిగెత్తిపోయినాం. ఈ లెఫ్ట్ కెనాల్ నుంచి చాలా నీరు వృధా పోతుంది. మాకు దగ్గరలో ఉన్న ఒక చింతలకుంట అనే ఒక కుంట, ఆ వాటర్ అందులో చేరడం వల్ల దాదాపు అంటే యాభై నుంచి ఎనభై ఎకరాల వరకు పొలం వేసిన పంట నీట మునిగిపోయి నష్టపోతారు ప్రతి సంవత్సరము. ఆ నష్టం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏ ఏ సంకల్పంతో అయితే ఆనాటి ప్రభుత్వము ప్రతి గ్రామానికి చేరేలా జక్రన్పల్లి, మునరాబాద్, కొరట్పల్లి ఈ గ్రామాలకు చేరే విధంగా వాళ్ళు ఏదైతే కెనాలు చేసిర్రో ఆ కెనాల్ ఆ ఏదైతే ఆ ప్రయాస ఈ సుద్దులం వరకే ఆగిపోతుంది. కొరటిపల్లి వరకు కూడా అతి కొద్ది మాత్రమే వాటర్ వెళ్తుంది. ఇంకా మునర్వాదు అటు మాత్రం వాటర్ వెళ్ళట్లేదు. సుద్దులంలో కనీసం ఒక సీసీ కెనాల్ కూడా లేదు. అది కూడా మాకు వీలైన తొందరగా కల్పించాలని నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏళ్లుగా మరమ్మతులకు నోచుకుని రామడుగు ప్రాజెక్టుపై ప్రభుత్వం దృష్టి సారించాలని నిజామాబాద్ జిల్లా రైతులు కోరుతున్నారు.